హాయ్ హలో, ఈరోజు మీతో ఒక ప్రోడక్ట్ అయితే చూపించబోతున్నాను. ఈ ప్రోడక్ట్తో మనం వెజిటేబుల్స్ని అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రోడక్ట్ నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. సో మనం బీన్స్, బెండకాయలు ఇలాంటి కొంచెం పొడవుగా ఉన్న కూరగాయల్ని ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రోడక్ట్ కాస్ట్ కూడా చాలా తక్కువ పడింది, వన్ హండ్రెడ్ రూపీస్ అట్లా పడింది. సో దీంట్లో నుంచి ఇక్కడ మనం వెజిటేబుల్స్ కూడా పీల్ చేసుకోవచ్చు. అంటే మనం ఏదైనా పీల్ చేసుకోవాలనుకున్నా కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ ఇలాంటి బీన్స్ని మనం కట్ చేయడానికి చాలా ఇబ్బంది పడతాం కదా. సో వీటిని చాలా ఈజీగా నేను ఇప్పుడు కట్ చేసి మీతో చూపిస్తాను. ఈ లోపల పెట్టేసుకుని ఫస్ట్ పార్ట్ తీసేసి ఇక్కడ చాలా అంటే చాలా బాగా కట్ అవుతుంది, నిమిషంలో కూడా అయిపోద్ది మన వర్క్స్. సో చూసారు కదా, చాలా చిన్న చిన్నగా కట్ అయిపోయినాయి అనమాట. సో చాలా యూజ్ఫుల్ ప్రోడక్ట్ మనకి. ఇట్లాంటి బీన్స్ అన్నా మనం చిన్న చిన్న ఏమన్నా ఇట్లాంటి వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి అనుకుంటే చాలా యూజ్ఫుల్ అనమాట. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే దీంట్లో మనం స్లైసెస్ కూడా కట్ చేసుకోవచ్చు. ఆనియన్ స్లైసెస్, ఇంకా ఆలు ఏదన్నా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా కట్ అవుతాయి అన్నమాట. సో ఆనియన్స్ కూడా మంచిగా స్లైసెస్ కింద వస్తాయి. సో చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. సో నాకు చాలా బాగా నచ్చింది. సో చూసారా ఎంత చిన్న చిన్నగా కట్ అయిపోయినాయో. సో ఇప్పుడు నేను అన్నీ కట్ చేసేసి చూపిస్తాను మీకు. సో ఇలా ఉన్న వెజిటేబుల్స్ని మనం చిన్నగా మంచిగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా ఉంటే ఏంటంటే కరెక్ట్గా ఒకటే షేప్లో రావు, ఇంకా చాలా ఇబ్బంది కదా కట్ చేయడానికి. సో ఇలా అయితే చాలా బాగుంటుంది. సో ఇది మంచి ప్రోడక్ట్ అనమాట. సో మనం ఎన్నన్నా తీసుకుని చక్కగా ఒకటేసారి చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. సో ఫస్ట్లో నేనున్న కొంచెం చిన్నది ఫస్ట్ అండ్ ఇలా ఎడ్జెస్ తీసేసి ఇప్పుడు నేను డైరెక్ట్ దీంట్లో పెట్టేసి ఈజీగా కట్ చేసేస్తున్నాను. మనకు అన్నీ ఒకటే షేప్లో వస్తాయి అన్నమాట. మంచిగా అన్నీ చిన్న చిన్న పీసెస్ కింద మంచిగా కట్ అవుతాయి.
ఈ product link అనేది నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, కావాలనుకుంటే మీరు కూడా బై చేసుకోండి. లేదంటే ఫ్లిప్కార్ట్లో మనం సెర్చ్ చేసినా కూడా వస్తుంది. vegetable cutter అని కొట్టండి, మంచిగా చాలా ఈజీగా కట్ అయిపోద్ది అనమాట. మనకి వర్క్ చేసినట్టే ఉండదు, చాలా ఈజీగా కట్ అయిపోద్ది. సో మనం ఇలాంటి వెజిటేబుల్స్ని ఈజీగా కట్ చేసుకోవడానికి మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చూపిస్తా ఇప్పుడు చూడండి, చాలా అంటే చాలా అంటే అన్నీ ఒకటే షేప్స్లో వచ్చేసినాయి. సో చాలా బాగుంది. సో మనం డైరెక్ట్ ఇంకా వీటిని కర్రీ చేసుకోవడమే, చాలా ఈజీ ఉంది కదా.